స్వాభిమాన సంకేతం ఎగరేద్దాం ఎగసిపడి జతగూడి జమగూడి కడుదాము రాముని గుడి. అరే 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 అయోధ్యలో ఆశయాల సింగిడి పూసిందో, సరయూ నది తీరమంత సందడి చేస్తుందో, ఎదురు చూపు తొలగిపోయి ఎన్నెల కాసిందో, కల నిజమై ఈ నేల కన్నీటితో నవ్విందో. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. వందలేళ్ల ఎదభారం తొలుగుతున్నది, తపస్సు బలం త్యాగ బలం ఫలిస్తున్నది. నాలుగు లక్షల ప్రజల బలిదానం దీపమై విదేశీ ముఖలనెదిరించిన త్యాగాలే ప్రమిదలై కోట్ల ప్రజల ఆశయాలు నెరవేరుతున్న వేళ ఆధ్యాత్మిక స్వాతంత్ర్యం పొందుతుంది ఈ నేల. భలే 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 అయోధ్యలో ఆశయాల సింగిడి పూసిందో, సరయూ నది తీరమంత సందడి చేస్తుందో, ఎదురు చూపు తొలగిపోయి ఎన్నెల కాస్తుందో, కల నిజమై ఈ నేల కన్నీటితో నవ్విందో. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ సీతారామ. ఇల్లు ఇల్లు ఇటుక పెళ్ళ పంపించింది, పల్లె పల్లె రామజ్యోతి వెలిగించింది. దేశమంత రథయాత్ర యుద్ధ శంఖమూదింది, శిలాన్యాస్ రామశిలా ఉద్యమాల నడిపి.
అందరికీ నమస్కారం, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఉమర్ ఖాన్ గూడలో ఏదైతే అయోధ్య రామ మందిరం నుంచి తీర్థ క్షేత్ర అక్షింతలు వచ్చాయో ఈరోజు ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు త్యా ప్రాణాలు త్యాగం చేసి పోరాడినా కూడా మనకి రానటువంటి అయోధ్య రామ మందిరం ఈరోజు మన కళ అనేది నెరవేరైంది. అది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్ ఆధ్వర్యంలో ఈ ఈ కొత్త సంవత్సరం సంక్రాంతికి జనవరి ఇరవై రెండున రామ మందిరం విగ్రహం ప్రతిష్టం చేయబోతుంది. అదే రోజు మనం ఒక పెద్ద పండగలాగా జరుపుకోవాల్సిందిగా రాష్ట్ర ప్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే అక్షింతలు మాకు రాలేదు అని బాధపడకూడదు బాధ బాధపడకూడ బాధపడకూడదు. మా వంతుగా మేము చేస్తున్న ప్రయత్నం వాళ్ళ ఇంటింటికి వాళ్ళ ఇంటింటి గడప గడపకు వెళ్ళి మా మా చేతున మేము చేస్తున్నాము. ఎవ్వరు బాధపడకూడదు మా ఇంటికి అక్షంతలు రాలేదని. ఖచ్చితంగా మేము ఇంటింటికి వెళ్ళి రామ మందిరానికి డబ్బులు అయితే ఎలా సేకరించామో అదేవిధంగా ఇంటింటికి మేమే వచ్చి మీ దగ్గరికి అక్షింతలు చేరవేర్చే బాధ్యత మాది. ఈరోజు ఉమర్ ఖాన్ గూడలో భారీ ఎత్తున ఒక మేమందరం ఒక ఊరు పార్టీకి అతీతంగా చిన్నలు పెద్దలు కా కార్యకర్తలు అట్లా అందరం కలిసి అక్షింతలు పంచడం జరుగుతుంది. అదే అదేవిధంగా ఐదు జట్లుగా విడిపోయి మేము ఉమర్ ఖాన్ గూడలో ఈరోజు అక్షింతలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఈ పోరాటానికి ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు ఇచ్చారు. ముఖ్యంగా పుల్లారెడ్డి యజమాని వాళ్ళు వాళ్ళ భార్య భర్త అనేది రామ మందిరం కావాలని ఎంతో చేశారు. అలాగే ఈరోజు మన కళ నెరవేరింది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు అనేది మనం అక్షింతలు పంపిణీ చేసుకోవాలి. ఈ రోజు నుంచి అక్షంతలు ఎవరింటికైతే చేరుతాయో వాళ్ళు మాత్రం పదహారు రోజు నుంచి ఇరవై రెండు తారీఖు మనకు వచ్చినటువంటి అక్షింతలు దేవుడి గదిలో పెట్టుకొని రోజు దీపారాధన చేసుకోవాలి. అదేవిధంగా ఇరవై రెండు తారీఖు ఏదైతే అక్కడ అయోధ్యలో విగ్రహం ప్రతిష్టాపన అయిన తర్వాత మనం ఇంట్లో పూజ చేసుకొని అవే అక్షింతలు మన కుటుంబ సభ్యులందరూ నెత్తి మీద చల్లుకోవాలి. అదే అక్షంతలు ఇంకా ఇంకా మన జన్మ జన్మలకి మన పిల్లలకు కానీ మన ముని మన్మలకి అట్లా ఎంతోమందికి ఇవి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అని చెప్పుకో చెప్పుకునే విధంగా మనం ఆ అక్షింతలు ఎప్పుడు దాచుకోవాలి. ఇంకోటి ఏంటంటే మన మన పీరియడ్లో మనం నాకైతే నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల కిందటువంటి చేయలేనటువంటి పనిని ఇప్పుడు నా చేతుల మీదుగా నేను జరుపుకుంటున్నానంటే అది నా జన్ నా అదృష్టంగా భావిస్తున్నాను, నా జన్మధన్యం అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఆషామాషి విషయం కాదు, చాలా గొప్ప విషయం. అది మనం చిన్న చేసే పని చిన్నదైనా చాలా గొప్ప విషయం. రామ లక్ష్మణ్ కళ్యాణ్ రామ సీతారాముల కళ్యాణం లాంటి మనం ఒక మంచి జంటని ఇచ్చినట్టుగా మనం భావిస్తూ ఇంటింటికి అక్షంతలు వెళ్తాయి. నాకు నేను ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ధన్యవాదాలు. అలాగే జై శ్రీరామ్.
ఏదైతే భవ్య మందిరం హిందువుల చిలకార స్వప్నం ఐదు వందల సంవత్సరాల పోరాటం ఈరోజు మన దేశంలో భవ్య రామ మందిరం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఏదైతే నిర్మాణం చేసుకుంటున్నామో దానిలో భాగంగా ఒకటి తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అక్షంతల పంపిణీ కార్యక్రమం. ఆ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా గ్రామంలో కూడా మేము పంచుకునే అవకాశం రావడం మా యొక్క అదృష్టం.
అలాగే ఇలా ఈ కార్యక్రమంలో మా గ్రామస్తులు కానీ పార్టీలకు అతీతంగా అందరూ కూడా యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ అక్షింతల కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కూడా మేము వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. అయితే మేడం గారు చెప్పినట్టు కలెక్షన్ అన్ని రకాలుగా చేసినామో అదే రకంగా పంపిణీ కూడా అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తామని మాకు ఈ అవకాశం ఇవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాం.